ఏటూరునాగారం మండల కేంద్రంలో రైతు వేదిక సభలో రైతు భరోసా సంబరాల లైవ్ ప్రసార కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ మండల నాయకులు. దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల నిధులు రైతుల ఖాతాల్లో జమ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రైతును రాజును చేసే కాంగ్రెస్ ప్రభుత్వం స్వీట్స్ తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్న ఏటూరునాగారం మండల కాంగ్రెస్ బృందం. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇర్సవడ్ల వెంకన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు, జిల్లా ఉపాధ్యక్షులు MT Khaleel Khan, PSCS vice chairman Chennuru Balaraju, జిల్లా అధికార ప్రతినిధి ముక్కెర లాలయ్య, మండల ప్రధాన కార్యదర్శి వావిలాల ఎల్లయ్య, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింహారావు, మాజీ జెడ్పీటీసీ ఎండి సలీం వలీయబి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు కర్నే సత్యం, మండల సహాయ కార్యదర్శి ముమ్మనేని రమేష్, మాజీ సర్పంచ్ చేల వినయ్ కుమార్, కందుకూరి రతన్, సునారికాని శ్రీను, వంగపండ్ల రవి తదితరులు పాల్గొన్నారు.
వరికి బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవటం, ముఖ్యంగా రబీ కాలంలో ఆరుతడి పంటలను ప్రోత్సహించడం మీద ఈ ప్రాజెక్టును అమలు చేయడం జరిగింది. ఈ విధానంపై విశ్లేషణను సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ సిహెచ్ ప్రగతి కుమారి గారి మాటల్లో విందాం. ఇక్కడ ఖమ్మం జిల్లాలో చింతకాని మండలం నందు రామకృష్ణాపురం, రాఘవాపురం, బసవాపురం ఈ మూడు విలేజెస్ ని ఎంపిక చేసుకొని మనం ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రాజెక్ట్ అనేది 100 హెక్టార్లో ఏర్పాటు చేసుకున్నాము. ఇందులో దాదాపు 110 మంది రైతులు ముందుకు వచ్చి యాసంగి వరకు బదులుగా ఆరుతడి పంటలైనటువంటి మొక్కజొన్న, పెసర, మినుము వేస్తున్నారు. ఇందులో దాదాపు 103 మంది రైతులు వరికి బదులుగా జీరో టిల్లేజ్ పద్ధతిలో మొక్కజొన్న అనేది సాగు చేస్తున్నారు. మిగిలిన 6 రైతులు కూడా పెసరను మరియు మినుమును వేసుకోవడం జరిగింది. ఈ జీరో టిల్లేజ్ పద్ధతిలో ముందుగా ఉన్నటువంటి తేమ మీదే గింజలను విత్తుకున్న తర్వాత ఈ ఎట్రజిన్ అనేటువంటి కలుపు మందును పారాకాట్ అనే కలుపు మందును కలిపి స్ప్రే చేసుకోవడం అనేది జరిగింది. అంటే ఎకరాకి ఎట్రజిన్ 1 కిలో, పారాకాట్ 1 లీటర్, ఈ రెండు మందులను కలిపి ఉన్నటువంటి తేమ మీద విత్తుకున్న 48 గంటల్లోపు స్ప్రే చేసుకోవడం జరిగింది. దీనివల్ల కలుపు అనేది కంట్రోల్ అయింది. అట్లాగే కూడా 3 ఎకరాల్లో సో 20-25 రోజులకి మనకు ఎలారిస్ ఎక్స్ట్రా అనేటువంటి కలుపు మందును ఈ మొక్కజొన్న వేసిన రైతులందరికీ కూడా చల్లండి. ఎకరాకి 400 ml. ఇది లీటర్ నీటిని 7 ml కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల ఇందులో గడ్డి జాతి కలుపు, వెడల్పాకు కలుపు రెండు కూడా నిర్మూలించబడ్డాయి. అదేవిధంగా ఎక్కడైతే వరి దుబ్బులు మొలకెత్తుతాయో అక్కడ కూడా అవి పూర్తిగా నివారించబడ్డాయి. వరి మొక్కలు.